కుటుంబం వర్సెస్ కాంగ్రెస్ వరంగల్ కాంగ్రెస్ పార్టీలో తారస్థాయికి చేరిన విభేదాలు కడియం శ్రీహరి రేవురి ప్రకాష్ రెడ్డిలపై కొండ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం కొండ దంపతులకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి నివాసంలో భేటీ అయిన కడియం శ్రీహరి రేవురి ప్రకాష్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు వస్తున్నాయి బి మంచి చెడుల గురించి అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది దీని మీద మాత్రమే ఇంతవరకు జరిగింది తర్వాత పార్టీని మంచి చెడు ఎవరే కానీ ఏదే కానీ పార్టీకి కట్టుబడి ఉండాలి పార్టీ పొలంని రోడ్డు మీద వేయకుండా ఉండాలనేది అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకోని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు ఇప్పుడు రాబోయే మన ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్ల సమయంలో లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సబ్జెక్ట్ ఉంటే చెప్పుకోవాలని మొదటికెళ్ళి కూడా దీపంగా సారి నటాజన్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే మీనాక్షి నటాజన్ గారు మరి అది కూడా లేకుండా సీనియర్లు అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పట్టి అక్కడ మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది అది ఎవరి ఇది కాదు మరి మేము ఏమైనా చేస్తాం మాకు నచ్చింది చేస్తాం మేము నచ్చింది మాట్లాడతాం ఏమంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అంటే ఈడ నడవదది ఈడ కార్డ్స్ పనిచేయది ఈడ అన్ని కులాల జాతిలో ఉన్నాం ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాల అడ్డం పెట్టుకుంటే పోతాయా ఆ పద్ధతి మానుకోండి ఎవరే కానీ పార్టీకి లోబడి ఉండాలి పార్టీకి కట్టుబడి పనిచేయాలి మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటది మీద ఎవరు చెప్పుకోవాలి అంతేగాని ప్రతి దానికి ఏది రోడ్డు పడి నేను ఏదో చెప్తే ఏదో ఎవరు ఏదో అనుకుంటే ఇదైతే అనుకుంటుంది మంచి పద్ధతి కాదు ఓ బాధ్యత గల ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం పార్టీకి నష్టం జరగదా ఎస్ బర్ జరుగుతున్నా ప్రజలు ఏమనుకుంటారు ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చి ఇస్తే ఇదా మనం చేసుకునేది మేము అధిస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎక్కువ మోయే ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చెయ్యాలి అధిస్తానని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా ఎందుకంటే చూస్తూ పోతుంటే ఎక్కడా ప్రతి కాన్స్టిట్యసీలో ఒకళ్ళు ఏరి కోసం ఇది పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం ఐదు వందల బోనస్ అని ఇటుపోతే మా ఇండ్లు అని ఎవరి కష్టంలో వాళ్ళు పట్టుకొని కాన్స్టిట్యుసీల గల్లీ గల్లీలా పొద్దుగా లేస్తే లేబర్ పోయి తిరుగుతున్నాం ఓలికి ఒక్కొక్కరు ఇక్కబిడ్డ పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుపీస్కుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటా పోతుంటే మనది మనం కూలగొట్టుకుంటే దానికి ఎవరేం చేస్తాడంటే ప్రతిపక్షాలకు జవాబు దొరకలేదు మనం చేసే పనులకు అట్లాంటి తరుణంలో మనది మనం ఇచ్చేసుకుంటే ఎవరు చెప్తారు అది అది ఆలోచన అధిష్టానని కూడా మేము దీని మీద కొన్నిటి మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం హైకమాండ్ కూడా మీద కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది ఇది లేదు పార్టీ చూస్తూ నష్టపోతుంటే మాకు బాధేస్తున్నది దాంట్లో